ఈటీవీలో జబర్దస్త్ ప్రోగ్రాం ద్వారా మంచి ఫేమస్ అయినటువంటి దొరబాబు గారు పుట్టి పెరిగిన ఊరికి అలాగే ఆ ఇంటిని సందర్శించడానికి అయితే మనం ఈరోజు రావడం జరిగింది. ఈ ఊరు వచ్చేసి కాకినాడ జిల్లా తొండంగి మండలం తొండంగి అనే గ్రామం అనమాట. ఇదే గ్రామంలో దొరబాబు గారు అయితే జన్మించడం జరిగింది. ఇదిగోండి మన పక్కనే ఉన్న ఈ ఇంట్లో అయితే దొరబాబు గారు అలాగే ఆయనకి ఇద్దరు తమ్ముళ్ళు కూడా, వాళ్ళ ముగ్గురు కూడా ఇదే ఇంట్లో జన్మించడం జరిగింది. ఆయన గురించి ఇంకా పూర్తి సమాచారాన్ని అయితే మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. దానికంటే ముందు మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని అయితే లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. దొరబాబు గారు చిన్నప్పటి నుండి తెలుసండి మీకు?
తెలుసండి,
చిన్నతనం అంతా కూడా ఇక్కడే గడిచిందంటారా?
ఇక్కడే గడిచింది.
ఆయన పుట్టి పెరిగిన ఇల్లు ఇదేనా?
ఇదేంటి
ఎలా ఉండేదండి చిన్నప్పుడు? ఎలా ఉండేవారు అసలు ఆయన?
అంత చల్లచల్లగా పిల్లలతో తిరుగుతా చదువుకునేవాడు. కళ అన్నది అబ్బేటప్పుడు ఎవరి సహాయం అక్కర్లేదు.
అతను చేతి అతని కాళ్ళ మీద అతను కూర్చేవాడు.
సరస్వతీదేవి సరస్వతీదేవి కటాక్షం ఉన్నటప్పుడు వీడు ఎందుకు పనికిరాడు అని అనుకు అల్లరిసరిగా తిరుగుతున్నాడు, ఎందుకు పనికిరాడు అని అనుకునేవారు.
ఖాళీగా తిరిగేవాడు.
అలాంటిది ఆ తల్లి కటాక్షం వల్ల మన దొరబాబు ఇదిగో వచ్చేడు ఛానల్లోనే చెప్పుకుంటున్నారు వీళ్ళందరూ.
చిట్టికే చిట్టి కేపీలోని అదే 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 మరి ఇక్కడ ఇగో ఈ ఆంజనేయ స్వామి చేయించి అన్ని బొమ్మని చేస్తాడు. డబ్బులు పాతి ముప్పై వేలు అలా పెట్టుకుంటాడు.
డీజే జబర్దస్త్ పెడతారండి.
చిన్నప్పుడు ఆయన చదువుకున్నది ఎక్కడండి స్కూల్?
స్కూల్ ఇక్కడ వీటికి సంబంధించింది high school, board school ఇక్కడ చదివాడు
High school high school
ఆ స్కూల్ అండి కనపడేది ఆంజనేయ స్వామి
ఎదర ఎదర
కనపడి
గుడి దగ్గర.
అవతలది
అక్కడ. తర్వాత హై స్కూల్ ఇక్కడ చదివాడు.
హై స్కూల్ అనుకుందా?
వెనక ఊరు
సింగిచ్చాం ఊరికి దానికి మయాన్
ఊళ్ళోదే సింగృష్ణ పొలిమేర అన్నమాట. తర్వాత కాలేజీ మరి కాకినాడ ఎక్కడ చదివినట్టున్నాడు. ఏం చదివాడు కాలేజీ? అవన్నీ అయిన తర్వాత
cable cable city cable
City cable, city cable run చేశాడా?
చాలా చాలా బాగా చేశాడు.
హైదరాబాద్ వచ్చాడు.
అది చేసి చేసి వచ్చేసాడండి ఇంకా హైదరాబాద్.
ఎంతమంది అండి?
వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు. అసలైన వాళ్ళు అయితే నలుగురండి అన్నదమ్ములు.
ముగ్గురే
వాళ్ళ ముగ్గురేనండి వాళ్ళ వాళ్ళ నాన్న
ఇది వాళ్ళ నాన్నగారు వాళ్ళ?
కలళ్ళు ఎక్కువగా ఎక్కువ కదా, ద్వాదశి చెన్నై ఐదుగురు
అదే నలుగురా అంటున్నాను నేను. ఐదుగురా, ఐదుగురు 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 అండి వాళ్ళ అన్నదమ్ములు.
అంటే వాళ్ళ నాన్నగారు వాళ్ళ?
నాన్నగారు అన్నదమ్ములు, ఐదుగురేమో బ్రదర్స్, సిస్టర్. ఏళ్ళు ముగ్గురు ఇప్పుడు దొరబాబు వాళ్ళు బ్రదర్స్ ముగ్గురు, నాన్నగారు
వీళ్ళ నాన్నగారికి అంటే పెద్ద సంతానం. వాళ్ళ ఐదుగురు అన్నదమ్ములు అంటే వీళ్ళ అన్నదమ్ముల పిల్లలు చాలా మంది ఉంటారు.
ఉంటా ఉంటారు. సంతానం పెద్దదే.
అంటే ఇల్లు చూస్తే కొంచెం పెద్దగా ఉంది, అంటే ఫస్ట్ నుంచి కొంచెం స్థితిమంతులే అంటారా
వాళ్ళ కాదా మరి ఫస్ట్ నుంచి ఆ
ఉన్నా ఉన్నా ఉన్నా
వాళ్ళ తాతగారు వాళ్ళు?
తాతగారి కాడి నుంచి ఇప్పుడు దొరబాబు వాళ్ళ తాతలో ముగ్గురు ఆడపిల్లలు ఇద్దరు.
ఎలా ఉంటారండి దొరబాబు గారు? ఇప్పుడు చిన్నప్పుడు అయితే ఇలా ఉండేవారు అని చెప్పి చెప్తున్నారు కదా మీరు.
నేను యాక్టర్ని అనే గర్వం ఉండదు ఇక్కడికి వచ్చాక.
అంటే మామూలుగానే
కొత్త కూడా ఉంటాం ఉండమాయా అంటాను నన్ను.
నేను తీసుకెళ్తాను
ఆ,
నేను కూడా
చాలా ఖుషి పడుతున్నాడు అండి, చాలా ఖుషి పడుతున్నాడు.
ఆ. కష్టపడే తత్వం ఆయన, కష్టపడతాడు, చాలా స్పోర్టివ్గా ఉంటాడు ఆయన.
కష్టపడతాడు. ఇక్కడికి వచ్చాక నలుగురితో కలుస్తాడు, పొలంలో కట్టి వెళ్తాడు.
ఆ. ఆయ- ఆయన మీద షటైర్ వేసినా సరే తీసుకోగలుగుతాడు.
బాబా ఎవడే వేయరండి ఇంకా అలా అసలు
ఉమ్. ఆ,
అతనికి ప్రత్యేకమైన గౌరవం
అందరిలో కలిసిపోతాడు.
ఆ.
ఈ ఇందులోకి జబర్దస్త్లోకి వెళ్ళాక
ఎప్పుడు వచ్చే ఎప్పుడు వచ్చే ప్రతి వాడు చాలా
ఉమ్.
చాలా బాగా చూస్తారు ఇక్కడ.
అదేలేండి, అంటే వెళ్ళిన తర్వాత మళ్ళీ అదే జబర్దస్త్ నుంచి మళ్ళీ తిరిగి వచ్చినప్పుడు ఊ- ఊరు వాళ్ళందరూ వస్తారు కదా చూ చూడడానికి, అందరినీ కూడా అభిమానంగానే
వస్తారు వస్తారు.
అభిమానం.
బే
పలకరిస్తారు.
నేను యాక్టర్ అన్న గర్వం ఉండదు.
బే లేదండి,
మామూలు చిన్నప్పటి నుంచి ఎలాగ ఉన్నాడు అలాగే ఉంటాడు.
మామూలుగా ఉంటాడు, మామూలుగా పలకింతారు అందరూ.
టీ షర్ట్ వేసుకుంటాడు, షర్ట్ వేసుకుని తిరుగుతాడు. ఇంకా ఊళ్ళో ఉంటే బ్యాటరీ వచ్చేస్తాడు, ఇక్కడ
ఇంత సాటేసి తిరుగుతాడు, మామూలుగా ఉంటాడు.
ఉమ్. ఊళ్ళో ఉంటే ఇక్కడ వచ్చి ఇక్కడ కూర్చుంటారా?
ఇక్కడికి వచ్చేస్తాడు.
ఇక్కడే కూర్చుంటాడు.
ఉమ్.
వాళ్ళు ఇల్లే కదండి, ఇంకా అజ్జేపు ఇక్కడే ఉంటాడు.
ఆ.
ఏమన్నా ప్రోగ్రాలు ఉన్నాయా వెళ్తున్నావా అని అడుగుతాడు నన్ను.
ఉమ్.
నేను పౌరాణిక నాటకాలకు వెళ్తానండి, హరిశ్చంద్ర ఈ ఎంత టైంలో అవుతుంది మీ నాటకం అంటే, మీలాగా కాదే స్టోరీ కదా, ఒక ఐదు గంటలు పడుతుంది నాటకం అంతా చేయాలంటే మీరు అవ్వదురా, మీ వల్ల అవుతుందని చెప్పేసి వెళ్తాను.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్, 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 ఉమ్,
నిన్ను తీసుకెళ్తాను నిన్ను తీసుకెళ్తాను అని కూడా నాకేమో యాక్సిడెంట్లో ఆర్టీ ఆర్టీ అబ్బాయి ఓపెన్ అయింది.
ఉమ్.
దాని చేత ఇంకా ఎక్కడికి వెళ్ళడానికి నాకు నా పేరు అప్పన్న దొర.
మీ పేరండి? అప్పన్నదొర గారు. మీ పేరండి?
కంచి గణేష్, గణేష్ గణేష్ కంచి గణేష్.
ఏమండి? గణేష్ గారు. ఓకే. అంటే ఇప్పుడు
ఇప్పుడు రేపు రేపు ఒకటో తారీఖున ఆంజనేయ స్వామి చేయించండి.
ఆ, ఈ ఒకటో తారీఖు వస్తారా?
రేపు
ఆయన వస్తారా?
ప్రోగ్రాం పెడతాడండి. అంటే మరి నాలుగో తారీఖున అయిపోవాలండి. మరి నాలుగో లెక్కింగ్ అయిపోగా ప్రోగ్రాం పెడతాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
లక్ష రూపాయలు లక్ష యాభై వేలు పెడతాడండి.
అది వీళ్ళ అన్నదమ్ములు ముగ్గురు అంటున్నారు కదా, ఇప్పుడు ఈయన దొరబాబు గారు అయితే జబర్దస్త్లో ఉంటున్నారు, మిగిలిన ఇద్దరు ఊళ్ళోనే ఉంటారా?
చిన్న ఆయన బ్యాంకులో ఎందులో చేస్తున్నాడు.
ఉమ్.
మధ్య ఆయన మాత్రం పాత మిషన్ ఉంది,
ఇది బెసరండి, కోత మిషన్,
ఆ, ఆ, ఆ.
వ్యవసాయం చూసుకుంటాడు. ఆ నాన్నగారు ఇద్దరు వ్యవసాయం చూసుకుంటారు. కాకపోతే పాత వర్షాల కోసం మిషన్ ఉంది,
గేదెలు అవి చేసాడు.
ఆ, ఆ.
ఆ మిషన్ మీద మెయింటైన్ చేసుకుంటారు. ఆ చిన్న నాన్నగారు అబ్బాయికి ఇద్దరికి జాయింట్ మిషన్.
ఉహు, ఉమ్.
ఎవరు సోమరిగా కూర్చోరండి. ఆ నాన్నగారు కూడా పొలంలోకి వెళ్ళి
ఉమ్,
ఇంకా అజ్జేప పొలంలో ఉంటాడు.
వ్యవసాయం అది చూసుకొని పాలు తీసుకొని ఒక గంటలో వస్తాడు.
ఉమ్,
ఉన్నది మా భూమి ఉంది పర్వాలేదు అన్న గర్వం ఉండదని కష్టపడతారు.
అమ్మాయి మాత్రం అక్కడ ఉన్నాడు, చేలో ఉన్నాడు, చేలో ఉన్నాడు ఇప్పుడు.
ఉమ్, ఉమ్. వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు వాళ్ళ తమ్ముళ్ళు ఇద్దరు అయితే ఇక్కడే ఉంటారు.
పాలు తిని
ఈ తమ్ముళ్ళ ఇప్పుడు ఈ దొరబాబు గారు పెద్దోడా
అంటే
దొరబాబే పెద్దోడండి.
రెండోవాడా?
పెద్దోడు.
రెండోవాడేమో ఈ మిషన్ పని అది చేస్తానని పాత మిషన్ అవి చూసుకుంటాడు, జాబ్ చేస్తాడు బ్యాంకులో.
అదేలే, ఆఖరి ఆయన అయితే జాబ్ అంటున్నారుగా. ఇప్పుడు వాళ్ళిద్దరూ కూడా ఊళ్ళోనే ఉంటున్నారు.
అవును,
ఆ, ఒక ఆయన వ్యవసాయం, ఒక ఆయన జాబ్ పర్పస్ ఊళ్ళో ఇంటి దగ్గర నుంచి వెళ్తున్నాడు కదా.
వ్యవసాయం అంటే మనోడి వరకు హైదరాబాద్లో నుండి కూడా
అక్కడ హైదరాబాద్లో ఉన్నాడు.
ఆహా, ఆ.
లే చేపల పులుసు హోటల్ అది అది తీసుకున్నాడు కదండి.
ఆ, హోటల్ అయితే పెట్టినట్టున్నారు. ఆ, ఆ, ఆ. అవునండి.
ముందర హోటల్ పెట్టాడు, తర్వాత చేపల పులుసు అది తీసుకున్నాడు.
ఆ, అవునండి.
ఇతనికి అచ్చి రాలేదేమో వచ్చేసాడు. మరి ఇప్పుడు మొన్నటిదాకా అక్కడ ఉన్నాడు.
ఆ. అదే కొంచెం బిజినెస్ టైప్లో ఉంటాడు ఆయన.
బిజినెస్ చెయ్యాలంటే చిన్నతనం నుంచి పది మందికి పెట్టి చెయ్యాలి.
చాలా ఓర్పు ఉండాల అది.
ఉమ్.
ఆకలి అంటే గమనాలు తినేది పెట్టేస్తారు.
ఆ.
వ్యాపారానికి అది పనికిరాదు.
బాబా
గట్టిగా ఉంటే కానీ దండకు వస్తుంది.
ఉమ్, ఉమ్,
ఈ వ్యాపారస్తులు పనికిరాదు.
పా పాళ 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 పూజ
ఏదైనా ఉన్నాయనుకోండి, మాకు ఇవి కావాలో మాకు పెట్టాలంటే పట్టుకెళ్ళండి అని ఇస్తారు.
ఉమ్,
మరి వాళ్ళు అయితే ఇవ్వరు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు చాలా జాగ్రత్తగా, వాళ్ళ తండ్రి తాతల కాడి నుంచి కూడా అంతే.
ఉమ్.
దొరబాబు వాళ్ళ తాతల తాతల కాడి కూడా పది మంది కోట్ల కుటుంబం.
ఉమ్, ఉమ్,
వీళ్ళ పెదనాన్నగారి కాలికి వంద ఎకరాల భూమి ఉండేది మొత్తం. వీళ్ళు ఉన్న వీళ్ళ తాతల మూటలో అయితే నూట పది నూట ముప్పై ఎకరాల భూమి ఉండేది.
ఉమ్,
అలాగ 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 పంపకాలు, పిల్లలు పుట్టి కొలితే పంపకాలు అయిపోతాయి కదా, అలా జరిగిపోయింది అన్నమాట.
ఉమ్. ఈ ఫస్ట్ తారీఖున వస్తారంటారు అయితే?
ఇచ్చేస్తాడండి ప్రస్తుతానికి వస్తాడు. మరి వాళ్ళ ఫ్యామిలీ కూర్చునేవారు. మరి మొన్న వాళ్ళ మిస్సెస్ ఆవిడే కూర్చున్నారు.
ఉమ్, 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 ఉమ్. Okay okay.
వారు ఇక్కడ వదిలేసాడు.
ఉహుం, ఇక్కడే ఉంది ఇప్పుడు
ఇక ఆయనకే బాగా జోరుగా చేస్తాడండి ఆయన చేసాం.
ఎవరికి? ఉమ్, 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 ఉమ్.
తల్లి పని ఎంత చూడండి, ఆయన
హనుమాన్ జయంతికి రెండు డీజే పెట్టి jabardasth పెడతారు.
ఉమ్,
ఏదనుకుంటే అది పని ఎంత.
ఉమ్. పుట్టిందంతా వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు దీనిలో అంటారా?
దీంట్లో అండి
ఉమ్,
ఇప్పుడు ఆ పక్కన ఒక చిన్న డాబా కట్టారు, కట్టుకున్నారు తాత.
కొత్తగా కట్టారు. వాళ్ళు వాళ్ళు ఉంటున్నారు.
ఉమ్,
వాళ్ళ తాత నాటి నుంచి ఉన్నది ఈ మేడ, వెనకతలు ఇంకో మేడ ఉంది.
ఉహుం.
సినిమాలు తీశారండి ఇది.
ఉమ్,
చాలా చాలా సినిమాలు తీశారు కదరా.
ఉహుం. షూటింగ్లకి ఇచ్చారా? ఉమ్, ఉమ్,
షూటింగ్ ఇచ్చారండి. ఇదే ఎలాగో బ్రాహ్మణులు కాపాడేదండి అది.
ఉమ్, ఉహుం.
దీని మీద బాగుంటుంది. ఇంకా అక్కడ కొత్తగా అంటే రీమోడలింగ్ చేశారు అది.
అదే అదేలేండి.
చాలా ఆ సినిమాలు ఇచ్చారు. మొత్తం నాలుగు మూడు సినిమాలు తీశారు.
ఉహుం.
విశ్వనాథ్ గారు ఇక్కడ ఉండేవారు.
ఎక్కడండి? ఆ ఇంట్లోనా?
అక్కడ అన్నవరం షూటింగ్ అవుతాడు, అల్లరి నరేష్ వాళ్ళు తీశారు కదా ఆ సినిమాకి, ఇక్కడ ఉండేవారు అన్నమాట.
ఆ, ఆ, ఆ. ఇక్కడ నుండి వెళ్ళేవారా?
ఇక్కడ నుంచి వెళ్ళేవారు.
ఆ. అంటే బంధుత్వం ఏమైనా ఉందంటారా?
బ్రాహ్మలు కదండి ఆయన, అది బ్రాహ్మణులది అది.
ఉమ్,
శర్మ గారు అని
ఉమ్.
ఇవన్నీ అమ్మేయని మళ్ళీ జాగా ఒకటి ఒకటి కొనేసారు ఆయన భూములన్నీ.
ఓకేనా? నిన్న.